ఏం పాపం ఉంటుంది నాయన? పాపపు తలంపులు ఏముంటాయి నాయన? పవిత్రమైన పెదవులతో పవిత్రమైన హృదయంతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడని వాక్యంలో రాసింది కదా. మీరు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు వింటాడు నాయన అన్న. నా వైపు చూసి అంటాడు, ఆ నమ్మకం నీకుందేమో కానీ నాకు లేదయ్యా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు నాయనా? నమ్మకం లేకపోవటం ఏంటి? ముసలాని అయిపోయావు కదా నాయన, పవిత్రంగా ఉంటావు కదా నాయన, డెఫినెట్గా నీ ప్రార్థన వింటాడు అంటే ఆ పెద్ద నాయన తలకాయ దించి ఏమన్నాడో తెలుసురా తల్లి? అయ్యా, వృద్ధాప్యం వచ్చింది శరీరానికి కానీ మనసు కాదుగా అన్నాడు. నాకు అర్థం కాల, ఏమంటున్నావు నాయనా అన్నాను. నువ్వు విన్నది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే నాయనా. వృద్ధాప్యం వచ్చేది శరీరానికి, మనసొందు చూసావు, పాపం విషయంలో చచ్చే వరకు రంకెలేస్తుంది జాగ్రత్త. చనిపోయే ఆఖరి క్షణం వరకు. దైవజనమా, ఈ యవ్వన జీవితంలో నువ్వు భక్తిని సంపాదించుకోలేకపోతే, ఈ యవ్వన జీవితంలో నీ ఆత్మీయ బలిపీఠాన్ని కట్టుకోలేకపోతే, యవ్వన కాలములో త్రొట్టిల్లకుండా క్రీస్తు కొరకు నేను బ్రతకాలి ఖచ్చితమైన నిర్ణయం నువ్వు తీసుకోకుండా, యవ్వనస్తురాల్ని కదండి, శోధనలు వస్తాయి కదండి, బలహీనతలు సహజమే కదండి అని నువ్వు సరిపుచ్చుకుంటూ వెళ్తూ ఉంటే, తమ్ముడా ఈ మాట విను, బ్రతుకు కాలమంతా పడుతూ లేస్తూ నీ ఆత్మీయత సాగిపోతుంది. అంతే, పడుతూ లేస్తూ నీ ఆత్మీయ జీవితం సాగిపోతుంది. విచిత్రం చూడండి, ఆరు వందల ఏండ్లు దేవునితో కూడా నడిచినవాడు, ఆ తరంలోనే నీతిపరుడని సాక్ష్యం పొందినవాడు, నిందారహితుడని పేరు పొందినవాడు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత. అందుకని పౌలు మహాశయుడు అంటాడు, నిలవబడినవాడు తాను పడిపోకుండా చనిపోయే ఆఖరి క్షణం వరకు జాగ్రత్తగా చూసుకునేవాడై ఉండాలి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అమ్మా నా వైపు చూడండి రా తల్లి, నాతో కలిసి ఈ మాట చెప్పండి. నిలవబడిన వాడు తాను పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.